నమస్తే AVADHANAM. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరిపడినంత దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ వార్తలు పుంఖాలు పుంఖాలుగా పేపర్లో వస్తున్నాయి. ఇబ్బంది పడుతున్న రైతుల గురించి వేరే విధంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే మనకి సీజన్ స్టార్ట్ అవడానికి ముందే ఎంత ఏరియాలో రైతులు ఏ పంటలు వేస్తారు, ఏ ఫెర్టిలైజర్సు, ఏ పురుగు మందులు కావాలి అనేది అధికారులు ఒక అంచనాకి వస్తారు సహజంగానే. వాళ్ళు సీజన్ ప్రారంభానికి ముందే ఇంత ఏరియాలో ఇంత పంట పడుతుంది అని. అండ్ కొన్ని సందర్భాల్లో రైతులు పంటలు ఒక పంట నుంచి ఒక పంటకి మారి ఫలానా పంట ఎక్కువ పడుతుంది, ఇవి కూడా సూచనాత్మకంగా తెలుస్తాయి. దీనిని బట్టి ఎంత యూరియా కావాలి, ఎంత మిగిలినవి కావాలి అనేది ఒక అంచనా వేసుకుని ప్లాన్తో రావాలి. వాస్తవానికి ఇదంతా ఎప్పుడు సీజన్ ప్రారంభం కావడానికి ఒక one month one and half month ముందు రెడీ అయిపోవాలి. కానీ ఈసారి అంటే బహుశా కాంగ్రెస్ పార్టీలో లేక్ ఆఫ్ కోఆర్డినేషన్ విత్ అఫీషియల్సా, లేదా అసలు వాళ్ళు ఈ అంశం మీద అంత దృష్టి పెట్టలేదా విషయం తెలియదు. కానీ ఖచ్చితంగా Congress party is facing a serious crisis as far as Congress government, not party. Congress government is facing a serious crisis as far as addressing this issue. సరిగ్గా ఈ ఇష్యూని వాళ్ళు అడ్రస్ చేయలేకపోతున్నారు. దానికి వీళ్ళని కేంద్రాన్ని బ్లేమ్ చేయడం ఇంకోటి ఇంకోటి సరే, సహజంగా ఒక రాజకీయ రెండు పార్టీలు ఒకే సరే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళ అధికారంలో ఉంటే పరిస్థితులు వేరుగా ఉంటాయి. రెండు డిఫరెంట్ పార్టీల వాళ్ళ అధికారంలో ఉంటే పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఖచ్చితంగా రెండు చోట్ల ఒకే గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళకి వీళ్ళు వాళ్ళకి సహాయం చేసుకోవడం చాలా సహజంగా నడుస్తుంది. అది లేనప్పుడు అది నడవదు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, వీళ్ళు ఎంత ముందు ఈ ఇండెంట్ ఇచ్చారు ఏమిటి అనేది, అండ్ ఎవరికి వాళ్ళు, ఇటు కాంగ్రెస్ నాయకులు కానీ అటు కేంద్రంలో బీజేపీ నాయకులు కానీ, మేము అవసరమైన స్టాక్ ఇచ్చామని వాళ్ళు అంటున్నారు, మా అవసరానికి తగ్గట్టు ఇవ్వలేదని వీళ్ళు అంటున్నారు. ఓకే, ఇద్దరు పార్షియల్గా కరెక్ట్ ఉంటారు, ఎప్పుడూ ఇద్దరు పూర్తిగా కరెక్ట్ కాదు. ఒకటి. ఈ రెండో ప్రాబ్లం ఏమిటి అంటే అసలు ఆఫీసర్స్ నుంచి కానీ వీళ్ళ నుంచి కానీ వీళ్ళకి సరైన ఇన్పుట్ వస్తుందా గవర్నమెంట్కి? నాకు ఎందుకు ఈ సందేహం ఉంది అంటే, కనీసం ఎంత రిక్వైర్మెంట్ ఉంది అనేది ముందుగా వీళ్ళకి అర్థం కాకపోతే దానివల్ల ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తాయి. రైట్, మనకి ఈ రామగుండం ఫెర్టిలైజర్ యూనిట్ అది ఫంక్షనల్గా almost for sixty or seventy days it was not functional, so due to some technical snag. అందువల్ల కూడా రాష్ట్రానికి రావాల్సిన వాటా సరిగ్గా రాలేదన్నది ఒకటైతే, రెండోది అంతర్జాతీయ పరిస్థితుల నేపథ్యంలో ఇంపోర్ట్స్ కూడా కొంత ఇబ్బంది ఉంది. ఇవన్నీ కారణాలు. వీటన్నిటితో పాటు స్కేర్సిటీ ఉంది అన్న దీన్ని మొదటి నుంచి అడ్రస్ చేయడంలో గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఇప్పుడు స్కేర్సిటీ ఉంటోంది, స్కేర్సిటీ వస్తుంది అన్న పరిస్థితి వచ్చిన మరుక్షణం ఏం జరుగుతుంది అంటే every one wants to hold some stock for themselves. ఎందుకంటే చివరి నిమిషంలో మాకు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు క్యూల్లో చెప్పులు పెట్టుకుని పాస్ పుస్తకాలు పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు కదా రైతులంతా. ఇదంతా ఏమిటంటే ఆల్రెడీ స్కేర్సిటీ ఉంది, మేబీ ఆ రైతు దగ్గర ఒక బస్తానో రెండు బస్తాలో ఉండి ఉండవచ్చు, it might be for for few farmers. కానీ ఏమో రేపు అవసరం అయితే ఇంకో బస్తా కావాల్సి వస్తే దొరకదు కదా, మార్కెట్లో దొరకట్లేదు, ఫెర్టిలైజర్ షాపుల్లో లేవు, ఏం చేయాలి? అందుకని రైతులందరూ వస్తున్నారు. సో స్కేర్సిటీ ఉండడం ఒకటి, స్కేర్సిటీ లేదు అన్న పరిస్థితిని గవర్నమెంట్ క్రియేట్ చేయగలగడం ఒకటి, ఇది రెండోది. ఈ రెండోది కూడా గవర్నమెంట్ చేయలేకపోయింది. కేంద్రం సపోర్ట్ చేయట్లేదని వీళ్ళు అంటారు, మేము ఇచ్చిన స్టాక్ సరిగ్గా వాడుకోవట్లేదని వాళ్ళు అంటున్నారు. అండ్ వీళ్ళు అనేది ఏమిటంటే, బీజేపీ వాళ్ళు అంటుంది ఏమిటంటే లేదు ఇక్కడే ఉంది ప్రాబ్లం, మిగిలిన చోట్లేదు అని. అండ్ తుమ్మల నాగేశ్వరరావు అగ్రికల్చర్ మినిస్టర్ ఆయన ఏం చెప్తున్నారంటే అన్ని చాలా రాష్ట్రాల్లో ప్రాబ్లం ఉంది, యూరియా సప్లై సరిగ్గా లేదు కేంద్రం నుంచి. కానీ అట్లీస్ట్ ఇన్ పేపర్స్ మిగిలిన రాష్ట్రాల్లో ఇంత ప్రాబ్లం ఉందన్న వార్తలు రావట్లేదు యాజ్ ఆఫ్ now. Okay, మరి ఆయన as a minister he might have much information than us surely, but as of now if we read in papers మిగిలిన రాష్ట్రాల్లో ఇంత యూరియా కొరత ఉంది అన్న సమస్య ఇది కావట్లేదు. అండ్ అపోజిషన్ వాళ్ళు కూడా కేవలం ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ బ్లేమ్ చేస్తున్నారు, కానీ ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బ్లేమ్ చేయట్లా. మిగిలిన అంటే దేశవ్యాప్తంగా B J P if at all the N D A government has failed to supply దేశవ్యాప్తంగా, వాళ్ళు దాన్ని కూడా ఒక అవకాశంగా తీసుకుని ఉండేవారు అట్లీస్ట్ ఫర్ కామెంట్. అది వాళ్ళు చేయట్లేదు అంటే my feeling is it there is something not true as far as other states is concerned. So ఇక్కడ ప్రాబ్లము ప్యూర్గా government lack of coordination, lack of planning. Already మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు ఇదే మాట చెప్పాడు, మీరు ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి, almost one one and half ముందు నుంచి స్టాక్ ఎంత అవసరము ఏమిటి అనేది తెచ్చుకోవాలి, మీరు తెచ్చుకోలేకపోయారు. అండ్ ఇంకొక వైపు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ ఎక్కడ కనపడుతుంది అంటే కాళేశ్వరం నీళ్లు లేకపోయినా ఇంత గొప్పగా వరి పండించేము, కోటి యాభై కోటి నలభై లక్షల టన్నులో ఏదో చెప్పుకొచ్చారు లాస్ట్ టైం.
పండించాము, సో కాళేశ్వరం వాటర్తో సంబంధం లేకుండానే ఇంత పంట పండింది అన్నారు. కాళేశ్వరం వాటర్తో సంబంధం లేకుండా ఇంత పంట పండింది అని చెప్పిన నాయకులు ఆర్ అధికారులు ఆర్ ప్రభుత్వ అధినేతలు, who ever it is, వీళ్ళు నెక్స్ట్ సీజన్లో ఎంత పంట పడుతుంది అనేది ఐడియా వచ్చి ఉంటుంది కదా. ఎందుకంటే నీకు అప్పుడే అంత పడింది కదా, పడినప్పుడు ఇప్పుడు కూడా ఎంత పడుతుందో తెలుస్తుంది కదా. తెలిసినప్పుడు ప్లానింగ్ ఉండాలి కదా. ఈ ప్లానింగ్ లోపం, they are failing to coordinate with officials and supply supply విషయంలో కూడా ఫెయిల్ అవుతున్నారు. ఓకే, మీరు కేంద్రాన్ని బ్లేమ్ చేస్తారు, ఇంకోళ్ళని బ్లేమ్ చేస్తారు, ఎవరిని బ్లేమ్ చేసినా ఇక్కడ మాత్రం the blame is coming on Congress government because of its failure and it has to correct at the earliest. వీళ్ళు చేసుకోగలరా లేదంటే నాకైతే సందేహం. ఎందుకంటే farmers are very much serious about this situation and they are very unhappy. పరిస్థితి ఏమవుతుందో తెలియదు.